హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే Cloudkitchen అయితే ఆఫ్లైన్ పెట్టేశాము. ఎందుకు అంటే ఈ రోజు viskarmapuja జరుగుతుంది మేమున్న దగ్గర MCFలో. సో మేమైతే ఇప్పుడు అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకెక్కడ ఎటు చూసినా సరే ఇక్కడ ట్రైన్ బోగీలే కనిపిస్తాయి. MCF అంటే అదేనండి, మోడర్న్ రైల్ కోచ్ ఫ్యాక్టరీ అనమాట. సో ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ అయితే మంచిగా పూజ అయితే జరిగింది. ఇంకా డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా దేవుడు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా వెళ్ళి ఇంకా దండం పెట్టేసుకున్నాము.
ఇంకా ఈ రోజు అయితే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ అండ్ ఇక్కడ వర్క్ చేసే ప్రతి ఒక్కరూ అయితే వస్తారు తప్పనిసరిగా. సో ఫైనల్గా అయితే ఇక్కడ దండం పెట్టుకొని తర్వాత భోజనాలకు అయితే వెళ్ళిపోయాము. ఇంకెక్కడైతే భోజనాలు కూడా ఈ రోజు ఉంటాయి అనమాట. ఇంక ఈ రోజు భోజనాలకు వచ్చేసి ఫస్ట్ అయితే పూరీస్, అలాగే అన్నము, అలాగే హల్వా లాంటిది ఒకటి వేశారు అండ్ శనగల కర్రీ అనమాట. తర్వాత ప్రసాదం కూడా తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాం.
సో ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ గారు డ్యూటీ చేసే ప్లేస్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్ గారు కూడా మార్నింగ్ అయితే పూజ అయితే చేశారు. ఇక్కడ మిర్రర్ కనిపిస్తుంది కదా, అదైతే మిర్రర్ కాదు, అదైతే సెన్సార్ అంట. రోబోట్ స్టార్ట్ అయినప్పుడు అక్కడ ఒక చిన్న ఏగొచ్చినా ఇంకా మిషన్ అయితే ఆగిపోతుందంట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కంపెనీవి రెండు రోబోట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి, అలాగే ముందుకు వెళ్తే ఇంకొకటి ఉంది. అక్కడైతే పూజ జరిగింది మార్నింగ్. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము.
ఇంకా ఈ రోబోట్స్ వచ్చేసి స్పాట్ వెల్డింగ్ చేస్తాయి.
ఇంకా మా హస్బెండ్ గారు అయితే ఈ రోజు మార్నింగ్ ఇంతంత హడావిడి లేదనమాట. వెళ్ళి ఈ రోజు డెకరేషన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అంటే ఏదో చేసేస్తారేమో అని వెళ్ళి చూసేసరికి డెకరేషన్ అయితే ఏమీ లేదు అసలు. ఇంకా పూజ అయితే ఇక్కడ జరిగిందంట మార్నింగ్. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ జరుపుకుంటారనమాట పూజ. ఇంకా డెకరేషన్ విషయానికి వస్తే బెలూన్స్ అయితే చాలా కట్టారంట. బట్ చూడడానికి వచ్చిన పిల్లలు ఎవరో తీసుకువెళ్ళిపోయి ఉంటారు అన్నారు. ఇంకా ఈ డెకరేషన్ చూస్తే చిన్నప్పుడు మనం స్కూళ్ళల్లో చేసుకున్న జెండా వందనంకి మనం చేసిన డెకరేషన్ ఎంతో బెటర్ అనిపించింది. ఇంకా మిగిలిన బెలూన్స్ అయితే మా పిల్లలు అయితే పీక్కొని వచ్చేసారు. ఫైనల్గా ఇదైతే ఈ రోజు మినీ వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.